22లో ఇక్కడ ప్రోగ్రామ్ చేశాను ఏప్రిల్లో. సెప్టెంబర్లో నేను పల్సర్ బైక్ సాంగ్ చేశాను. నిజంగా మీ అందరి ఆశీస్సుల వల్లే అంత దూరం వెళ్ళాను కాబట్టి మీ దీవెనలకి మా వందనాలు.
ఎస్
Thank you so much అండి, thank you so much.
yes. మరి అదండి మన కాట్రాయపాడులోని మన శ్రీరాములు వారి గొప్పతనం, ఆయన మహిత్వం.
రూపా నీకు చెప్ దిప్పి దిప్పి దీపావళి,
యా అది అది దబిడి దిబిడి దీపావళి.
దిప్పి దిప్పి దీపావళి. దయచేసి ప్రేక్షకులందరికీ చిన్న మనవి, మా రూపా డార్లింగ్ చెప్పలేదు అనుకుంటాను. స్టేజ్కి, సౌండ్కి, లైటింగ్కి, డాన్స్కి మాత్రమే మేము డబ్బులు తీసుకుంటాం, చప్పట్లకి డబ్బులు తీసుకోం, ఫ్రీ.
నిజంగా వాడి జిఎస్టి కూడా మేమేం లేదు లేదు.
అప్పుడప్పుడు కొడుతూ ఉండండి, ఓకేనా? లేదు కొట్టండి చప్పట్లు, చప్పట్లు కొట్టండి రో, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి రో, చప్పట్లు.
అది ఏయ్ చప్పట్లు ఓన్లీ అక్క ఇక్కడికి మీరు
Thank you.
కానీ మేడం ఏంటంటే పాపం వీళ్ళకి ఇప్పుడే స్టార్ట్ అయినట్టుంది. వాళ్ళైతే ఆల్మోస్ట్ ఈరోజు పండుగ అన్నారు, మీరే ఉపవాసాలు లేదా ప్రసాదాలు దేవుడికి పెట్టుకోవడం వాళ్ళు అలసిపోయారు.
అవునవును.
కానీ వీళ్ళకి ఇందాక నుంచి ఎప్పుడో స్టార్ట్ అయింది, అప్పటి నుంచి వస్తుంది పోతుంది వస్తుంది.